Hi friends, welcome back to my channel and this is nutritionist Dr. Kiranmayi. So ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే polycystic ovarian syndrome గురించి అండి. దీన్నే మనం PCOD అనైనా అనొచ్చు are pcos అనైనా అనొచ్చు అండి. సో ఈ టాపిక్ నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే మనలో చాలామంది ఆడవాళ్ళు లైక్ ఫ్రమ్ 15 ఇయర్స్ నుంచి 49 ఇయర్స్ లోపల ఉన్న ఆడవాళ్ళు ఈ సమస్యతో అయితే సఫర్ అవుతున్నారండి. బట్ నిజంగా చెప్పాలంటే వాళ్లకు ఈ సమస్యతో సఫర్ అవుతున్నట్టు తెలియదు అనమాట. Why? Because వాళ్ళకి బాడీ అనేది కొన్ని సిమ్టమ్స్ చూపించినా కూడా they are not able to identify the symptoms అండి. సో దానివల్ల ఈ PCODని నెగ్లెక్ట్ చేస్తారు. దానివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఏంటంటే మెయిన్ ప్రాబ్లం infertility ప్రాబ్లం అండి. అంటే పిల్లలు పుట్టకుండా పోవడము. అండ్ సెకండ్ ప్రాబ్లం ఏంటంటే డయాబెటీస్ రావడము, హార్ట్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ రావడము, అండ్ ఓవర్ వెయిట్ ఒబీస్గా అయిపోవడము. అండ్ అంతేకాకుండా వాళ్ళకి mood swings like depression, anxiety and over eating disorders ఇలాంటివన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఇలాంటి సమస్యల నుంచి మనము ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిమ్టమ్స్ గురించి వాళ్ళు తెలుసుకోవాలండి. Like how to identify these symptoms. So ఈరోజు ఈ వీడియోలో ఈ సిమ్టమ్స్ ఏంటి, మనం ఎలా ఐడెంటిఫై చేయాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోనైతే మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? And now coming to the topic. యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఒక్క ఆడవారిలో ప్రతి నెల ఓవరీస్ నుంచి ఒక ఎగ్ అయితే రిలీజ్ అవుతుందండి. సో ఆ ఎగ్ ఏంటంటే if it is fertilised అప్పుడేమవుతుంది, పీరియడ్స్ అనేది రాదనమాట. But if it is not fertilized అనుకోండి, ప్రతి నెల పీరియడ్ అనేది అవుతుంది. Okay, but those who are suffering with PCOD ఏమవుతుందంటే వాళ్ళ ఓవరీస్లో చాలా ఎగ్స్ ప్రొడ్యూస్ అవుతాయన్నమాట. And all these eggs are in the immature state, అవి మెచ్యూర్ కావు. అండ్ వాళ్ళకి ఎగ్ రిలీజ్ అనేది ఉండదు because all these eggs are in the immature stage. And ఈ ఎగ్స్ అన్నీ కూడా ఓవరీలో యాడ్ ఆన్ అయ్యి ఏమవుతుందంటే ఓవరీస్ బాగా బల్జ్ అవుతాయి. అండ్ ఈ ఎగ్స్ ఏంటంటే సిస్ట్ లాగా మారుతాయి అన్నమాట. సో ఓవరీస్లో ఎక్కువగా సిస్ట్ ఉండడం వల్ల దీన్ని polycystic ovarian syndrome అంటారు. సో ఇక్కడ ఎప్పుడైతే ఎగ్ అనేది మెచ్యూర్ అయ్యి రిలీజ్ కాదో అప్పుడు ఏమవుతుంది, పీరియడ్స్ కూడా డిలే అవుతుంది. అండ్ ఈ టైంలో ఏంటంటే ఈ ఎగ్ని రిలీజ్ చేయడానికి ఓవరీస్ టూ మచ్గా ఈస్ట్రోజన్ని ప్రొడ్యూస్ చేస్తుంది, because egg is not releasing. So కాబట్టి రిలీజ్ చేయడానికి ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుంది, estrogen dominance will be there. So ఈ టైంలో ఎగ్ అనేది రిలీజ్ కావటం లేదు కాబట్టి పీరియడ్స్ కూడా డిలే అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే యూజువల్గా ఆడవాళ్ళు ఈ మంత్లీ సైకిల్ అనేది, పీరియడ్ సైకిల్ అనేది 28 days to 35 days లోపల పీరియడ్ అనేది రావాలి. 35 డేస్ పైన పీరియడ్ అనేది వస్తే that is a indication of PCOD అనమాట. అండ్ సెకండ్ ఇండికేషన్ ఏంటంటే కొంతమందిలో 6 మంత్స్ అయినా పీరియడ్స్ రాదు, that is one more indication. ఇంకొంతమందిలో ఏంటంటే 6 మంత్స్లో ఓన్లీ 2 టైమ్స్ పీరియడ్ వచ్చి ఉండొచ్చు, అదొక ఇండికేషన్. అండ్ ఫోర్త్ది ఏంటంటే కొంతమంది లైక్ 1 ఇయర్లో లైక్ 12 మంత్స్లో 9 మంత్స్ పీరియడ్స్ వచ్చి ఉండొచ్చు, like irregular periods. So irregular periods with scanty blood loss అంటే తక్కువగా బ్లీడింగ్ ఉండొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా ఇండికేషన్స్ ఫర్ PCOD. And అంతేకాకుండా వాళ్ళల్లో మేల్ హార్మోన్స్ ఎక్కువగా సెక్రీట్ అవుతాయండి. అంటే ముఖ్యంగా ఆండ్రోజన్స్ కానీ టెస్టోస్టిరోన్స్ ఎక్కువగా సెక్రీట్ అవుతాయి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మేల్ క్యారెక్టరిస్టిక్స్ డెవలప్ అవుతాయి. ముఖ్యంగా ఎక్కువగా ఫేస్ మీద హెయిర్ రావడం, లైక్ అప్పర్ లిప్ మీద కానీ, చిన్ మీద కానీ, చెస్ట్ మీద, అబ్డమెన్ మీద. And second thing, too many pimples, acne రావడం, ఆయిలీ స్కిన్గా ఉండడం, అండ్ గొంతు కూడా కొంచెం మేల్ వాయిస్ ఉండడము. తర్వాత ఇంకోటి ఏంటంటే పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉండడం, లైక్ నెక్ మీద, అండర్ ఆర్మ్స్ మీద. అండ్ వాళ్ళ మూడ్ కూడా చాలా మారిపోతూ ఉంటుంది, లైక్ డిప్రెషన్లో ఉంటారు, యాంగ్జైటీలో ఉంటారు, ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. So these are all the symptoms that you need to identify. So మీలో ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్ కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అండ్ PCODకి సంబంధించిన కొన్ని టెస్ట్లు అయితే చేసుకోవాలి. సో ఈ టెస్ట్ల గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please do subscribe to my channel, ఓకేనా? అండ్ మగవాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి friends. Okay, bye, take care.